Mohammed Khayyam ఈ పేరు చెప్తే ఎవరికీ పెద్దగా తెలియకపోవచ్చు. కానీ తన వెరైటీ దుస్తులతోనూ డిఫరెంట్ హెయిర్ స్టైల్తోనూ తనదైన శైలితో యాంకర్గాను మంచి కమెడియన్గాను ఎదిగిన వ్యక్తి లోబో. లోబో అంటే టక్కున అందరికీ గుర్తుకొచ్చే వ్యక్తి. అయితే ఈరోజు తన పని నిమిత్తం జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం నిడిగొండ గ్రామ శివారులలో తన కారులో ప్రయాణిస్తూ ఉండగా ఎదురుగా ఒక ఆటోని ఢీకొని కారులో ప్రయాణిస్తున్న ప్రముఖ టీవీ యాంకర్ మహమ్మద్ ఖయ్యం లోబో యాక్సిడెంట్కు గురి అయ్యారు. ఆటోలో ప్రయాణిస్తున్న ఏడుగురికి కూడా తీవ్ర గాయాలు జరిగాయి. అయితే అక్కడ ఉన్న జనం త్వరగా వచ్చి వీరిని కాపాడడంతో ఆ ఏరియా ఆసుపత్రికి వీరిని తరలించారు. అయితే ప్రస్తుతానికి లోబో ప్రాణాలతో ఉన్నా గానీ పూర్తిగా గాయాలయ్యాయని వార్తలు వస్తున్నాయి.